శ్రవణం, కీర్తనం, మననం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం అని నవవిధ భక్తి మార్గాలు చెప్పారు మనకి. అందరూ అనర్గళంగా మాట్లాడలేరు, కానీ అందరికీ ఇచ్చినటువంటి శ్రవణములు, శ్రవణేంద్రియములు మాత్రం అందరికీ ఉన్నాయి. అలాగే నయనేంద్రియాలు ఉన్నాయి అందరికీ. ఇటువంటి దివ్య కళ్యాణోత్సవంలో మనం పాల్గొని చూడగలిగితే, వినగలిగితే ఆ మంత్రోచ్చారణలు, ఆ క్రతువును వినగలిగినా చూడగలిగినా అది కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి నవవిధ భక్తి మార్గములలో ఒక మార్గం. కాబట్టి ఆ భక్తిలో మనము రామచంద్రమూర్తికి ఆర్తత్రాణపరాయణుడు అని చెప్పారు ఇందాక. అంటే ఆర్తితో అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో రామచంద్ర ప్రభు అని గనక అనగలిగితే, అంటే ఇంకా వేరే శరణం లేదు, వేరే మార్గం లేదు, నీవే నన్ను రక్షించాలి. మనకి మహాభారతంలో కనబడుతుంది కూడా ఈ వృత్తాంతం. ద్రౌపది ప్రయత్నం చేసినంత వరకు కృష్ణ పరమాత్మ ఆదుకోలేదు. ఆవిడ పట్టుకున్నది చీరని దుశ్శాసనుడు లాగుతున్నాడు. ఆవిడ ప్రయత్నం స్వప్రయత్న నాకుగా జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశతి లోక ఉజాగర రాముడు అని ఆయన ఎంత పొగిడినా ఆయన సంతృప్తి పడడు. రాముల వారిని సంకీర్తన చేస్తేనే రామకాజ కరివేకో ఆతుర. ఆయన ఆత్రం దేనిలో ఉన్నది అంటే రాముడి కార్యం చేయడంలో ఉన్నది. ఇప్పుడు హనుమంతుడు వారు ఎవరు అంటే మనమందరం కూడా హనుమంతుడిలాగా రామ భక్తులు అవ్వాలి. ఎవరైతే రామ భక్తులు అవుతారో వారంతా కూడా హనుమత్ స్వరూపులుగా రాముల వారి అనుగ్రహాన్ని పొందుతారు. ఏమన్నారు రాముల వారు? తుమ మమ ప్రియ భరత సమభాయి. ఎవరైతే హనుమలాగా రామ భక్తిని నింపుకుంటారో వారికి ఆ కారుణ్యమూర్తి తన సొంత తమ్ముడిలాగా చూసుకుంటాడు. యోగక్షేమం వహామ్యహం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటారు. ఎక్కడ రామనామ సంకీర్తన జరుగుతున్నదో అక్కడ ఇలా శిరస్సు మీద అంజలి ఘటించి కళ్ళ నుండి ఆనంద బాష్పములు రాలుస్తూ ఆంజనేయ స్వామి అక్కడ ఉంటారట.